Hare Krishna teacher.
Hare Krishna పిల్లలు, మనం ఈరోజు ఏం చేస్తాం?
ఒత్తుల
ఒత్తుల పెట్టెలతో గేమ్ ఆడుకుందాం. ఏంటి ఆ గేమ్ పేరు?
కాయ్ రాజా కాయ్.
ఎలాగ ఈ కాయ రాజకాయ ఆడతాం చెప్పండి?
గాజు ఒత్తులు చదివే.
వెరీ గుడ్. గాజు వేయి,
ఒత్తులు చదివే.
ఆ పెట్టెలో ఉండే ఒత్తు పదాలు చదివేయి. ఇప్పుడు ఇక్కడ గాజు కనిపిస్తుంది కదా, ఈ గాజు నేను వేశాను కదా. ఇప్పుడు ఈ గాజు ఏ పెట్టె మీద అయితే పడిందో ఆ పెట్టె దగ్గర ఏ అక్షరం ఉందో ముందు చెప్పాలి. ఏంటి అక్షరము?
యా.
యా. యా కింద యావత్తు. అయ్యా, కొయ్యా. ఇప్పుడు దీంట్లో లోపల ఇంకా చాలా పదాలు ఉన్నాయి చూడండి. చెయ్యి, రొయ్య.
చెయ్యి.
ఇప్పుడు ఈ పదాలు నేను చదివాను కదా, అందుకే ఈ ఏం పేరు పెట్టాము? గాజు వేయి, ఒత్తు పదాలు చదివేయి. ఇప్పుడు ఆడతారా రెండో తరగతి పిల్లలు? పట్టుకోమ్మా, వెయ్యు, నువ్వు వెయ్యు, గాజు వెయ్యి, ఒత్తుల పదాలు చదివేయి.
రా
వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి.
రా రా రావత్తు.
ఏంటది? తి.
బుర్ర. కర్ర. గొర్రె. మర్రి. జుర్రు. కర్రీ.
వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి. ఇప్పుడు ఈ అమ్మాయి రా చదివింది కదా, కాబట్టి రా మీద ఒక షార్ప్నర్ పెట్టాం, ఇది నీదే, యా నాది. ఇప్పుడు గగన్ గణిత్ నువ్వెయ్యు. వెరీ గుడ్. నా ఒత్తు మీద వేసారా? రైట్ రా. వేసిన దాని మీద వేయకూడదు. చెప్పు ఏంటది?
నా నా ఒత్తు. కన్నం. వెన్న.
తీ తీ పదాలు తీ, చదివేయి.
జొన్న. కన్ను. కన్నం.
వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి. ఇక్కడ ఒకటి పెట్టమ్మా, ఎరేజర్ గెలుచుకున్నాడు. నెక్స్ట్ నువ్వయ్యమ్మా అష్మిత. ఎస్, ఏదమ్మా దేని మీద పడింది?
తా
తాపెట్టి మీద పడిందా? చెప్పు.
తావత్తు. చెత్త. అత్త. సుత్తి. నత్త. చెత్త.
వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి. అష్మిత ఒక షార్ప్నర్ గెలుచుకుంది. నువ్వు వెరీ గుడ్. జా దా చదువు, ఇట్రా ఇట్రా. చెప్పమ్మా ఏంటది?
జా జావత్తు గజ్జి సజ్జ
లాగు లాగు.
గజ్జెలు బజ్జీ గజ్జి.
వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి. ఈ అమ్మాయికి ఒక గిఫ్ట్ వచ్చింది చూడండి. ఇక్కడ ఒక షార్ప్నర్ పెట్టాం. నెక్స్ట్ వెయ్యమ్మా, వెయ్యు. వెరీ గుడ్, ఎంత బాగా వేస్తున్నారు చూడండి పిల్లలు, వేసిన దాని మీద వేయకుండా. చూడు దా చెప్పు ఏంటిది?
ద దావత్తు ఎద్దు పెద్ద శుద్ధ గద్దె అద్దం చద్ది.
వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి అందరూ. ఏం గెలుచుకుంది? షార్ప్నర్. బాగుందా గేము?
ఆ.